శ్రీరామనవమి పండుగ రోజు ఈ పనులు చేస్తే కోరి కష్టాలు తెచ్చుకున్నట్టే. అవేమిటంటే, లోకరక్షకుడైన రామయ్య పండుగ శ్రీరామనవమిని ఘనంగా జరుపుకునేందుకు దేశం సిద్ధమైంది. అయోధ్య రామాలయంతో పాటు దేశవ్యాప్తంగా ఉన్న ఇతర రామాలయాల్లో కూడా శ్రీరామనవమి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. సీతారాముల కళ్యాణం లోక కళ్యాణం అంటుంటారు. ఈ రోజున రామయ్య కళ్యాణం ఘనంగా జరుపుతారు. శ్రీరామనవమి పండుగ రోజు కొన్ని పనులకు దూరంగా ఉండాలి. ఈ సంవత్సరం శ్రీరామనవమిని ఏప్రిల్ పదిహేడున జరుపుకోనున్నారు. మహావిష్ణువు అవతారమైన శ్రీరాముణ్ణి పూజించేటప్పుడు రామనవమి సమయంలో నివారించాల్సిన పనులు ఉన్నాయి. అవేమిటో ఇక్కడ చూద్దాం. ఈ రోజున శ్రీరాముణ్ణి నిష్టగా పూజించాలి. మాంసాహారాలకు దూరంగా ఉండాలి. మాంసాహారం తింటే రామయ్యకు ఆగ్రహం వస్తుంది. ఫలితంగా ఆర్థిక సమస్యలు వస్తాయి. శ్రీరామనవమి నాడు మిరపకాయలు, ఉల్లిపాయలు తినడం మానుకోవాలని అంటున్నారు. ఈ పనులు చేయడం వల్ల రాముడిని, శ్రీరామనవమి జరుపుకునే వారిని అవమానించినట్టే పండితులు చెబుతున్నారు. ఆహారమే కాకుండా మద్యపానం, ధూమపానానికి కూడా దూరంగా ఉండాలి. శ్రీరామనవమి రోజున గోళ్ళు, వెంట్రుకలు కత్తిరించకండి. ఒకవేళ కత్తిరించుకుంటే రాముడి ఆగ్రహానికి గురై ఆరోగ్యం పాడైపోతుందని అంటున్నారు. Please like and subscribe.